ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలో సూర్యుడు శనిగ్రహాల కలయిక జరగనుంది. ఈ సమయంలో ద్వాదశ రాశులపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ సందర్భంగా ఏ రాశులపై ఎలాంటి ప్రభావం ఉంటుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఫిబ్రవరి మాసంలో గ్రహాలు రాశి మార్పుల కారణంగా చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారతాయి. ఇదే నెలలో మాఘమాసం ప్రారంభమైంది. జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో కుంభరాశిలో సూర్యుడు, బుధుడు, శనిగ్రహాల కలయికతో త్రిగాహి యోగం ఏర్పడనుంది. మరోవైపు గురుడు, కుజుడు తమ స్థానాలను మారనున్నారు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. కొన్ని రాసుల వారికి ఆర్థిక పరంగా అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారు ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనరాశుల వారిపై ప్రభావం పడుతుందో, ఎటువంటి ప్రయోజనాలు లభించబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఫిబ్రవరి నెల ప్రారంభంలో చాలా సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగులు కార్యాలయంలో తెలివితేటలు, విచక్షణతో ప్రత్యర్థులను ఓడించడంలో విజయం సాధిస్తారు. కోర్టులో పెండింగ్లో ఉన్న ఏ విషయంలోనైనా నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు చాలా మంచిగా ఉంది. ఉద్యోగుల ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో సంబంధం ఉన్న వ్యక్తులు ఆశించని ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో మీ సన్నిహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఈ కాలంలో మీ ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో మీ ఆరోగ్య సంబంధాలు రెండిటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెలలో ఏ పనిలోనూ అజాగ్రత్త ఉంచకండి. ఈ కాలంలో వ్యాపార లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఈ సమయంలో పిల్లలకు సంబంధించిన ఏదైనా సమస్య మీకు ఆందోళన కలిగించే అంశం ఎక్కువగా ఉంది. మరోవైపు ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారు ఈ నెలలో తమ ప్రసంగం, ప్రవర్తనపై చాలా నియంత్రణ కలిగి ఉండాలి. ఈ నెలలో మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ మాటలు విషయాలు మంచి చేస్తాయి లేదా పరిస్థితిని మరింత దిగజారుస్తాయి. నెల ప్రారంభంలో కష్టపడి పనిచేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు ఈ కాలంలో చాలా జాగ్రత్త వహించాలి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఏదైనా పెద్ద ఒప్పందాన్ని చాలా ఆలోచనాత్మకంగా చేయాల్సి ఉంటుంది. లేకుంటే వారు లాభానికి బదులుగా నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కాలానుగుణంగా లేదా కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ఆవిర్భావంతో ఇబ్బంది పడొచ్చు. ఈ సమయం కుటుంబం, ప్రేమ సంబంధాల పరంగా చాలా సున్నితంగా ఉంటుంది. ఈ సమయంలో మీ సన్నిహితుల భావాలను విమర్శించకుండా ఉండాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొంటే మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో కొన్ని శుభవార్తలను వింటారు. అధికార పార్టీతో సంబంధం ఉన్న వ్యక్తులు పదోన్నతి లేదా పెద్ద బాధ్యతను పొందవచ్చు. ప్రేమ సంబంధాలలో తీవ్రత ఉంటుంది. మీ వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినొచ్చు. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ కోసం లేదా ఏదైనా ముఖ్య బాధ్యతను పొందాలని మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెలలో మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక పరంగా చాలా లాభాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. నెల మధ్యలో మీరు తొందరపాటుతో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ సమయంలో మీ పనిని మెరుగ్గా చేసుకునేందుకు మీ బాస్ నుండి ప్రశంసలు పొందవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాల్లో వృత్తి వ్యాపారాల కోసం ప్రయత్నించే వ్యక్తులు వచ్చే ప్రధాన అడ్డంకులు తొలగిపోతాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. భూమి, భవనాలు కొనాలన్న కోరిక నెరవేరుతుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు భాగస్వామ్యంతో పెద్ద లాభాలను పొందవచ్చు. ఈ కాలంలో ఆలోచనాత్మకంగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలు గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మీ ఆహారపు అలవాట్ల గురించి చాలా జాగ్రత్త అయితే వహించాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ నెలలో పెద్ద మార్పులకు సిద్ధంగా ఉండాలి. మీ జీవిత మార్పులలో కొన్ని మీ ఇష్టానికి అనుగుణంగా ఉండొచ్చు.
కొన్ని మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఉండొచ్చు. ఉదాహరణకు జీవనోపాధి కోసం చాలా కాలంగా తిరుగుతున్న వారికి నెల ప్రారంభంలో శుభప్రదంగా ఉంటుంది. తమ వ్యాపారాన్ని విస్తరించాలని ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సమయంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు కుటుంబం, స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఈ కాలంలో ప్రయాణం ఆహ్లాదకరంగా సాగుతుంది. నెల మధ్యలో మీరు అకస్మాత్తుగా అవాంఛిత ప్రదేశానికి బదిలీ చేయబడొచ్చు లేదా మీపై అదనపు బాధ్యతలు పెరగవచ్చు. విద్యార్థులు కష్టపడి పనిచేస్తేనే ఆశించిన ఫలితాలు సాధించగలుగుతారు. ఈ కాలంలో చేస్తున్న పనిలో ఆకస్మిక అంతరాయం కారణంగా మీ మనస్సు విచారంగా ఉంటుంది. వ్యాపారంలో వివాదాలు, క్లిష్ట పరిస్థితులు కూడా ఉండొచ్చు. అయినప్పటికీ మీ తెలివితేటలు, విచక్షణతో శాశ్వత సంపదను సంపాదించడంలో మీరు విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీరు కార్యాలయంలో ప్రత్యర్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు మీ పనిని లేదా మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈ మాసంలో ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. మీరు కొందరు సీనియర్ అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వారి సాయంతో దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పని పూర్తవుతుంది. మీ కెరీర్, వ్యాపారంలో మీరు ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. రెండో వారంలో మీరు కొన్ని పెద్ద ప్రణాళికలపై పనిచేయడం ప్రారంభిస్తారు. ఇది మీ భవిష్యత్తులో మీకు పెద్ద ప్రయోజనాలను అందిస్తుంది. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీ కుటుంబం నుండి పూర్తి మద్దతు, సహకారం మీకు మెండుగా లభిస్తుంది. సామాజిక, ధార్మిక కార్యక్రమాల్లో నిమగ్నమైన వ్యక్తులు అకస్మాత్తుగా ఏదో ఒక ప్రత్యేక పండుగలలో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. సమాజంలో మీ గౌరవం చాలా వరకు పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కొన్ని శుభవార్తలు అందుతాయి. ఏ సమస్య వచ్చినా కోర్టుకు వెళ్లే బదులు చర్చల ద్వారా పరిష్కరించుకుంటే చాలా మంచిది. తదుపరి కన్యరాశి. కన్యారాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ నెల మొదటి వారంలో లభించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నెల ప్రారంభంలో సీనియర్ సహాయంతో మీ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ఇది పని ప్రదేశంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కొన్ని ఇబ్బందులకు ఉన్నప్పటికీ ఆర్థికంగా లాభపడతారు. నెలలో రెండో వారంలో మీరు భూమి, భవన సంబంధిత వివాదాలను పరిష్కరించడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు కూడా ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుంది. ఈ నెల మధ్యలో వ్యక్తిగత సంబంధాల విషయంలో కాస్త అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా ఉండవచ్చు. ప్రేమ సంబంధాలలో తలెత్తే అపార్థాలను మానసిక క్షోభకు కలిగిస్తాయి. కుటుంబ జీవితంలో అనవసరమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే అధిక వ్యయం కారణంగా మీ బడ్జెట్ చెదిరిపోవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తదుపరి తులారాశి. తులారాశి వారికి మాసం మొదటి భాగం అదృష్టం కలిసొచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఈ కారణంగా మీ పనిని మరింత ఉత్సాహంగా చేయడం కనిపిస్తుంది. ఈ కాలంలో ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యునికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. చాలా కాలంగా నిలిచిపోయిన లేదా అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తవుతాయి. ఈ సమయంలో పాలక ప్రభుత్వానికి సంబంధించిన సమర్థవంతమైన సమావేశం ఉంటుంది. దీని సహాయంతో మీరు భవిష్యత్తులో కొన్ని పెద్ద ప్రయోజనకరమైన పథకాలలో చేరడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా ప్రత్యేక పనిని నిర్వహించడంలో కుటుంబంలోని సోదరులు, సోదరీమణుల నుండి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు విజయాన్ని చూసి అసూయపడే వారి పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఈ సమయం మీ ప్రేమ సంబంధాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో అపార్థాలు తొలగిపోయి ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ కాలంలో సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండటమే కాకుండా వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి, లేకుంటే గాయపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో ఏదైనా సమస్యకు ఓపిగ్గా పరిష్కారం కనుగొవలసిన అవసరం ఎక్కువగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరిలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీ ప్రియమైన వారి నుండి ఆశించిన మద్దతును పొందలేరు. మీ ప్రత్యర్థులు కూడా మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. అనవసరమైన పని ఒత్తిడి ప్రభావం మీ ఆరోగ్యంపై కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు కాలానుగుణంగా లేదా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి యొక్క ఆవిర్భావానికి సంబంధించి అజాగ్రత్తగా ఉండకూడదు, లేకుంటే మీరు ఆసుపత్రి పాలు కావాల్సి ఉంటుంది. వ్యాపారాలు ఈ కాలంలో పోటీదారుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ ఆదాయం తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఏదైనా పథకంలో మునుపటి పెట్టుబడి మంచి లాభాలను ఇస్తుంది. పాలక ప్రభుత్వానికి సంబంధించిన పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. మీరు కోర్టు సంబంధిత విషయాలలో గొప్ప ఉపశమనం పొందవచ్చు. మీ ప్రేమ భాగస్వామితో వివాదం ఉంటే అది స్నేహితుల సాయంతో పరిష్కరించబడుతుంది. దీంతో మీ ప్రేమ జీవితం మళ్ళీ మంచిగా బలపడుతుంది. ఉద్యోగులు ఈ కాలంలో కొంత కష్టంగా ఉంటుంది. తదుపరి ధనస్సు రాశి. ఈ నెల ప్రారంభంలో ధనస్సు రాశి ప్రజలు ఆశించని విధంగా విజయం సాధించే అవకాశం ఉంది.
అయితే ఈ సమయంలో మీరు అధిక ఉత్సాహాన్ని దూరంగా ఉండాల్సి ఉండాలి. మీ పనిలో అడ్డంకులు సృష్టించడానికి తరచుగా కుట్ర చేసే వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్త అయితే వహించాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఆశించిన విజయం సాధిస్తారు. ఉపాధి వెతుకులాటలో తిరుగుతున్న వ్యక్తులు ఈ నెల మొదటి భాగంలో గొప్ప విజయాన్ని పొందవచ్చు. మరోవైపు ఉద్యోగులు కొన్ని ముఖ్యమైన బాధ్యతలను పొందవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. విదేశాల్లో వృత్తి లేదా వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్న వారు వారి మార్గంలో వచ్చే ఏవైనా పెద్ద ఇబ్బందులు అధిగమించబడతాయి. ఈ కాలంలో మీరు ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువ సమయం గడుపుతారు. అదేవిధంగా సామాజిక సేవతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ కాలంలో మరింత చురుకుగా కనిపిస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. వ్యాపారులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీరు పోటీదారుల నుండి కఠినమైన సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఖర్చును ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ మాసం ప్రారంభంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సమస్యలన్నిటినీ సులభంగా పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. అన్ని రకాల అడ్డంకులు తొలగించడం ద్వారా మీరు ఆశించిన విజయాన్ని, ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగులు అదనపు ఆదాయ వనరులు పొందుతారు. మీరు కూడబెట్టిన సంపదలో పెరుగుదల ఉండొచ్చు. మీరు తీసుకున్న పెద్ద నిర్ణయాలు ప్రజలకు మెచ్చుకోవడం జరుగుతుంది. ఈ కాలంలో మీ సన్నిహితులతో నవ్వుతూ ఆనందంగా గడుపుతారు. నెల మధ్యలో కోర్టులో పెండింగ్లో ఉన్న ఏ విషయాలోనైనా మీకు అనుకూలంగా నిర్ణయం రావచ్చు. ఈ సమయంలో మీరు కొన్ని శుభ లేదా ప్రత్యేక పనుల కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ సన్నిహితుల సహాయంతో కొత్త ప్రాజెక్టులో పాలు పంచుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ నెల మధ్యలో దూర ప్రయాణాలకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో మీరు భూమి, భవనం లేదా వాహన కొనుగోలు నుంచి చాలా ఆనందాన్ని పొందుతారు. భూమికి సంబంధించిన వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో మీ ఆరోగ్యం, సంబంధాల కోణం నుంచి చాలా జాగ్రత్త వహించాలి. ఈ కాలంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దల అభిప్రాయాన్ని తప్పకుండా మీరు స్వీకరించాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఫిబ్రవరి నెలలో కొన్ని ఒడిదుడుకులకు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా అయితే వహించాల్సి వస్తుంది. ఉద్యోగులు కార్యక్రమం కార్యాలయంలో అజాగ్రత్తగా అస్సలు ఉండకండి. లేకపోతే మీ యజమాని కోపానికి బలి కావాల్సి ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో ప్రత్యర్థుల పట్ల కూడా జాగ్రత్తగా వహించాలి. నెల రెండో వారంలో మీరు చేసే పనిలో కొంత ఆటంకాల కారణంగా మీ మనస్సు కొంత విచారంగా ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబంలోని సీనియర్ సభ్యుని ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందుతారు.
అయితే నెల మధ్యలో కొంత ఉపశమనం ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు వ్యాపారంలో మంచి లాభాలను అయితే పొందుతారు. వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. విలాసాలకు సంబంధించి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వస్తువును కొనుగోలు చేయాలనే కల నెరవేరబోతుంది. కమిషన్ టార్గెట్ ఓరియంటెడ్ పనులు చేసేవారికి ఈ సమయం చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. నెలలో మూడో వారంలో మీ ప్రేమ భాగస్వామితో ఏదో ఒక విషయంలో అపార్థం ఏర్పడవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఫిబ్రవరిలో ధనాన్ని, సమయాన్ని చాలా ఆలోచనాత్మకంగా వెచ్చించాలి. లేకుంటే అనవసరంగా బాధపడాల్సి వస్తుంది. ఈ నెల కొన్ని పెద్ద విజయాలతో ప్రారంభమవుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో, ఇంట్లో గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో మీ ప్రియమైన వారితో సంతోషకరమైన క్షణాలను గడపడానికి చాలా అవకాశం ఎక్కువగా పొందుతారు. మీ ఉద్యోగాన్ని మార్చాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల ప్రారంభంలో మీరు ఎక్కడి నుండైనా పెద్ద ఆఫర్ను పొందవచ్చు, లేదా మీ కార్యాలయంలో కోరుకున్న ప్రమోషన్ని పొందవచ్చు. నెల రెండో వారంలో మీ సంబంధాల యొక్క ప్రత్యేక ప్రయోజనాన్ని పొందడంలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీరు ప్రభుత్వం పరిపాలన సహాయంతో మీరు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. పూర్వీకుల ఆస్తుల విషయంలో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. నెల మధ్యలో ఆకస్మికంగా దూర లేదా తక్కువ దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం ఎక్కువగా లభిస్తుంది. నెల మధ్యలో చదువుకునే విద్యార్థులపై సోమరితనం ప్రబలుతుంది. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.